మార్గశిర మాసం విశిష్టత. తెలుగు మాసాల్లో ఒక్కొక్క మాసం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉన్నాయి. కార్తీక మాసం నుంచి నేడు మార్గశిర మాసంలో అడుగు పెడుతున్నాం. ఈ నేపథ్యంలో హిందూ సనాతన ధర్మంలో మార్గశిర మాసం ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకుందాం. హేమంత ఋతువులోని మొదటి మాసం Margasiram. మృగశిర నక్షత్రం పూర్ణిమ కలయిక వలన ఈ మాసానికి మార్గశీర్షమని పేరు. ఈ మాసం గురించి Srikrishna పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని స్వయంగా చెప్పాడు. ఈ మాసంలో చేసే పూజ, హోమం, అభిషేకం ఇలా ఏ దైవకార్యం చేసినా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని ప్రకటించాడు. శుద్ధపాడ్యము నుండి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రాతకాలం ఆచరించే స్నానాన్ని మాఘస్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితాలను అందిస్తుంది. గురువారం చేసే పూజలు అత్యంత విశిష్టమైనవిగా పురాణాలు పేర్కొన్నాయి. జ్యోతిష్శాస్త్రాన్ని అనుసరించి ఈ నెలను సౌరమానం ప్రకారం ధనుర్మాసమని, చాంద్రమానం ప్రకారం మార్గశిరమాసమని అంటారు. ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధిగాంచింది. ఈ ధనుర్మాసంలో Gopikalu శ్రీకృష్ణునితో అద్వైత స్థితిని పొందేందుకు ధనుర్మాస వ్రతం ఆచరించారు. బ్రాహ్మీ ముహూర్తాన నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకుని శ్రీకృష్ణుని దివ్యలీలలు గానం చేయడం, ఆరాధించడం ఈ Dhanurmasam ప్రత్యేకతలు. మంచి భర్తని పొందడం కోసం ఈ వ్రతం ఆచరించడం పరిపాటి. ఈ మార్గశిర మాసంలో ప్రధానంగా వైష్ణవులు ఈ వ్రతం ఇళ్లలోనూ దేవాలయాల్లోనూ చేపడతారు. ఉదయాన్నే Tiruppavai పాసురాల పారాయణం చేస్తారు. Dhanurmasam చివరిలో గోదా కళ్యాణం జరిపిస్తారు. Adinarayanudu Suryudu వృశ్చిక రాశి నుండి ధనురాశిలోకి ప్రవేశించే సమయం నుంచి Dhanurmasam ప్రారంభమవుతుంది. ఈ మాసంలో మహావిష్ణువు వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణ ఎవరైతే చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాన్నిస్తుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజుగా చెప్పబడింది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని అంటారు. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని శక్తి కొలది పూజిస్తే సంతానం ప్రాప్తిస్తుందని నమ్మకం. మార్గశిర శుద్ధ సప్తమిని రథసప్తమి, భానుసప్తమి, జయసప్తమి, మిత్రసప్తమి అని అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసం నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు కలుగుతాయి.
మార్గశిర అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడంటే పోషకుడని, భయంకరుడనే అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు కూడా అంటే కాలం కూడా అణిగిమణిగి ఉంటాడు. కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానం, పితృతర్పణం, శ్రాద్ధకర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక పారలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం మంచిది. మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా చెప్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పబడింది. విష్ణు సహస్రనామ పారాయణం సర్వపాపాలను తొలగిస్తుంది. ఈ రోజును చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుందని చెబుతారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమద్భక్తులు హనుమద్వ్రతం ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. అనఘావ్రతం ఆచరించి స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఈ రోజున యమధర్మరాజుని పూజిస్తారు. ఈ పున్నమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మార్గశిర బహుళ విధినాడు పరశురామ జయంతి. పరశురాముడు శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారం. శ్రీరాముని కంటే పూర్వీకుడైన పరశురాముడు నేటి కలియుగంలో కూడా తపస్వి అయి జీవిస్తున్నాడని విశ్వసిస్తారు. పరశురాముని పూజించిన వారు తల్లిదండ్రుల ఆశీస్సులు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలోని గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈరోజు లక్ష్మీ పూజకు, దత్తాత్రేయుని పూజించుటకు విశేషమైనది. ఈరోజు చేసే లక్ష్మీ పూజల వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు, పరాశరుడు తెలిపినట్లు పురాణ కథనం. మీరింతవరకు మార్గశిర మాసం విశిష్టత విన్నారు. వినిపించిన వారు పప్పు భోగారావు, కూర్పు పప్పు వరుణ్. సర్వే జనాః సుఖినో భవంతు.